హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ నుంచి విడిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? వస్తే ఎప్పటికల్లా వస్తారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చండి. Pick a card reading అండి. Today yellow bracelet and orange colour, two piles, pile 1 yellow, pile 2 orange colour. Two పైల్స్లో మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు 10 సెకండ్స్ టైం ఇస్తాను. ఫస్ట్ ఎల్లో కలర్ తెలుసుకోవచ్చండి. Pile 1, pile 2 orange colour, pile 1 yellow colour. పాస్ట్లో మీ పర్సన్ మీతో చేసిన బిహేవియర్కి అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు బాధపడుతున్నారండి. మీ పర్సన్ పాస్ట్లో తన కెరియర్ గురించి, తన గ్రోత్ గురించి, తన కోసం మీ నుంచి దూరం వెళ్ళారండి. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి మీ నుంచి వెళ్ళారండి మీ పర్సన్. బట్ ఇప్పుడైతే మీ పర్సన్కి ఒక ఛాన్స్ అయితే కావాలి మీ రిలేషన్లోనని చెప్పి ఇప్పుడైతే ఆలోచిస్తున్నారండి. చాలా డిప్రెషన్లో అయితే ఉన్నారు మీ పర్సన్. ప్రజెంట్ అయితే డిప్రెషన్లో ఉన్నారండి మీ పర్సన్.
మీతో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ మీ పర్సన్కి మీపై ఉన్న ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి. పాస్ట్లో మీ నుంచి తన కెరియర్ గురించి మేబీ వేరే దేనికైనా ఎందుకోసమైనా మీ నుంచి మిమ్మల్ని మోసం చేసి పాస్ట్లో మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారండి, మిమ్మల్ని వదిలిపెట్టి. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీకు తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారండి. చాలా డిప్రెషన్లో ఉన్నారండి. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నారండి. మీతో ఉన్న రిలేషన్కి అయితే స్టెబిలిటీ ఇవ్వాలి. ప్రజెంట్ మళ్ళీ మీతో ఒక ఛాన్స్ తీసుకుని మీ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ చేసి మీ లైఫ్లోకి వస్తే మీ రిలేషన్ని స్టెబిలిటీ ఇవ్వాలి మీ రిలేషన్కి అని చెప్పి మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్న ఏమైతే ఉన్నాయి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా మారాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. తన ఫీలింగ్స్ని అయితే షేర్ చేసుకోవడానికి మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ అయితే మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని చెప్పి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్కి అయితే ఇప్పుడు మీతో రీయూనియన్ చేసి మీ రిలేషన్కి అయితే స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ అయితే మళ్ళీ రీయూనియన్ అయితే చేస్తారండి మీతో. ఎందుకంటే పాస్ట్లో తన కోసం, తన లైఫ్ కోసం, తన లైఫ్ గ్రోత్ కోసం, తన కెరియర్ కోసం మిమ్మల్ని బాధ పెట్టి మీ నుంచి దూరం వెళ్ళిపోయారు, మిమ్మల్ని మోసం చేసి. ఇప్పుడు అందుకే మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ని రీయూనియన్ చేసి మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇప్పుడైతే మీ పర్సన్ మీ రిలేషన్కి అయితే స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారండి మీ పర్సన్. మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే తిరిగి వస్తారండి. తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడానికి మీ దగ్గరికి మీ పార్ట్నర్ అయితే రావాలి అనుకుంటున్నారు, వస్తున్నారు కూడా. మీ పర్సన్ వస్తారండి. మీ పర్సన్ ఎప్పటికల్లా మీ దగ్గరకు వస్తారో తెలుసుకోవచ్చండి.
10 మంత్స్ పడుతుందండి, 10 వీక్స్ పడుతుంది మీ దగ్గరికి రావాలి అంటే మీ పర్సన్. మీ నుండి విడిపోయిన మీ పర్సన్, మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అంటే 10 మంత్స్ లేదా 10 వీక్స్ అయినా పడుతుందండి. రీసెంట్గా ఈ మధ్యన మీ మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చి బ్రేకప్ అయిన రిలేషన్స్కి అయితే 10 డేస్ కూడా పట్టొచ్చండి. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. ఇదేనండి ఫైల్ 1 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకు వచ్చిన రీడింగ్. మీ ఫైల్ 1 సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకు మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ వస్తారు. 10 మంత్స్, 10 డేస్, 10 వీక్స్లో అయితే మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారండి మీ పర్సన్ అయితే. ఇదేనండి ఫైల్ 1 రీడింగ్. ఇది ఎంతమందికి రిజనేట్ అయ్యిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫైల్ 1 అని చెప్పి. ఇప్పుడు ఫైల్ 2 రీడింగ్ తెలుసుకోవచ్చండి. ఫైల్ 2 మీ రిలేషన్కి అయితే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ అయితే స్టెబిలిటీ ఇవ్వలేరండి. మీ రిలేషన్కి అయితే మీ పార్ట్నర్ స్టెబిలిటీ ఇవ్వలేక మీ రిలేషన్ ఎండ్ చేసేసారండి. మీ రిలేషన్ బ్యాలెన్స్ చేయలేక మీ పర్సన్ అంటే మీ నుంచి దూరం వెళ్ళిపోయారు. మీ రిలేషన్ అయితే ఎండ్ చేసేసారండి మీ పర్సన్. తనకి మీతో హ్యాపీగా ఉండాలి అని ఉన్నా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్. అంటే తను ఏ డిసిషన్ తీసుకోలేని పరిస్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. అందుకనే మీ రిలేషన్ బ్యాలెన్స్ చేయలేక, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వలేక, కమిట్మెంట్ ఇవ్వలేక మీ రిలేషన్ అయితే ఎండ్ చేశారండి.
మీతో హ్యాపీగా ఉండాలని అనిపించినా మీ పర్సన్కి మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం తప్పలేదండి. మీ పర్సన్ అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఏ డిసిషన్ కూడా తీసుకోలేని పరిస్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఎందుకంటే తనకి మీ మీద లవ్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయండి, అన్నీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. బట్ తనైతే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తను ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో అయితే ఉన్నారండి మీ పర్సన్. మీ పర్సన్ తన ఫ్యామిలీ అండ్ వేరే ఈ అదర్ పర్సన్స్ గురించి మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు. మీ రిలేషన్కి అయితే కమిట్మెంట్ ఇవ్వలేకపోయారండి. అందుకే మేబీ మీ పర్సన్ అయితే మీ రిలేషన్ అయితే ఎండ్ చేశారు. మీతో హ్యాపీగా ఉండాలని ఉన్నా, మీ మీద ఫీలింగ్స్ ఉన్నా, మీ మీద లవ్ ఉన్నా కూడా తప్పని పరిస్థితిలో కొన్ని కారణాల వల్ల, అంటే ఫ్యామిలీ అవ్వచ్చండి, మరి ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, ఎనీథింగ్ ఏ ప్రాబ్లం అయినా అవ్వచ్చండి. దాని గురించి మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీ రిలేషన్ని ఎండ్ చేసి మీ నుంచి దూరం వెళ్ళిపోయారండి మీ పర్సన్. కానీ మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉందండి. తనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి అయితే. బట్ మీరంటేనే మీ పర్సన్కి ఇప్పటికీ కూడా చాలా ఇష్టం ఉందండి. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది ఉన్నా, అది ఫ్యామిలీ అండ్ అదర్ రిలేషన్స్, A relation అయినా మీ పర్సన్కి మీరే ఇంపార్టెంట్ అండి. ఇప్పటికీ కూడా మీ మీదే మీ పర్సన్కి ఆ లవ్ కానీ ఆ అట్రాక్షన్ కానీ తగ్గలేదండి. ఎప్పుడూ కూడా మీ పర్సన్కి అయితే మీ మీద అదే ఫీలింగ్, అదే లవ్ ఎప్పటికీ ఉంటుందండి. మీరే గ్రేట్. మీ పర్సనల్ లైఫ్లో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తనకి ఎప్పుడు కూడా మీరే ఇంపార్టెంట్ అండి. మీరే గ్రేట్ పర్సన్గా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతారు. బట్ మీ పర్సన్ అయితే ఎప్పటికప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ప్రయత్నం చేసిన కొన్ని కారణాల వల్ల, కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండ్ వేరే రిలేషన్స్ వల్ల మీ నుంచి దూరంగా ఉండడం తప్పట్లేదండి. మేబీ అందుకే మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా ఉంటున్నారు. మీ రిలేషన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీ రిలేషన్కి అయితే స్టెబిలిటీ ఇవ్వలేరండి, కమిట్మెంట్ ఇవ్వలేరు, బ్యాలెన్స్ చేసుకోలేరండి మీ పర్సన్. తనకున్న వేరే రిలేషన్స్ని మీ రిలేషన్ని మీ పర్సన్ అయితే బ్యాలెన్స్ చేసుకోలేరండి. అందుకే మీ పర్సన్ అయితే మీ రిలేషన్ ఎండ్ చేశారు మీ నుంచి. అందుకనే మీ పర్సన్ దూరంగా ఉంటున్నారండి. మీ దగ్గరికి రావాలి, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలని ఉన్నా కూడా స్టక్ ఎనర్జీలో ఉన్నారండి మీ పర్సన్. ఎందుకంటే తన ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయకపోవడమా, లేదంటే తను వేరే రిలేషన్లో ఉండడమా, సంథింగ్ ఏదైనా అవ్వచ్చండి. మీ పర్సన్ అయితే మీకైతే కమిట్మెంట్ అయితే ఇవ్వలేరండి. అందుకే మీ పర్సన్ మీ నుంచి దూరంగా ఉంటున్నారు.
మీ దగ్గరికి వచ్చినా కూడా మీ పర్సన్ అయితే మీకైతే కమిట్మెంట్ అయితే ఇవ్వలేరండి. తన రావాలని ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుంటున్నారండి. మీ రిలేషన్ విషయంలో ఒక యాక్షన్ తీసుకోవాలి, నేను మళ్ళీ నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని మీ పర్సన్కి ఉన్నా కూడా మీ పర్సన్ అయితే ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదండి. తన స్ట్రాంగ్గా ఉంటున్నారు. తనకి యాక్షన్ తీసుకోవాలని ఉన్నా కూడా మనసులో పైకి స్ట్రాంగ్గా ఉంటున్నారండి, ఏ యాక్షన్ తీసుకోకుండా. మేబీ తన ఆలోచనలతోనే తను ఎక్కువగా గడుపుతున్నారు. మీ మీద మీ పర్సన్కి అయితే చాలా లవ్ అయితే ఉందండి, కంట్రోల్లో ఉంచుకుంటున్నారు. ఎందుకంటే తన ఫ్యామిలీ గురించి లేదంటే వేరే రిలేషన్స్ గురించి మీ పర్సన్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు, మీ రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోలేరు. అందుకే మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారండి. మీకు దూరంగా ఉంటున్నారు, మిమ్మల్ని దూరం పెడుతున్నారు మీ పర్సన్. ఒకవేళ మీ పర్సన్ వస్తే ఎప్పటికల్లా వస్తారు, వచ్చే అవకాశం ఉందా లేదా తెలుసుకోవచ్చండి. మీ పర్సన్ అయితే తన ఆలోచనలో ప్రజెంట్ అయితే క్లారిటీ లేదండి. తను ఏ ఆలోచన కూడా క్లారిటీగా లేదు. ఏ డిసైడ్ చేసుకోవాలో కూడా మీ పర్సన్కి అయితే ప్రజెంట్ అయితే అర్థం కావట్లేదండి. ఎందుకంటే మీ పర్సన్ తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్లోనే పెట్టుకుంటున్నారు, బయటికి కనబడనివ్వట్లేదండి మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలోని. ఎండ్ చేసిన ఈ రిలేషన్ అయితే తన మనసులో న్యూ బిగినింగ్ చేయాలని ఉన్నప్పటికీ కూడా చేయలేకపోతున్నారండి మీ పర్సన్. మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి ఎప్పటికీ తిరిగి వస్తారా అని చెప్పి కార్డ్స్ తీస్తే ఒక కార్డ్స్ కూడా తిరిగి వస్తారా అని చెప్పి ఎక్కడ కూడా చూపించలేదండి, ఒక ఏ కార్డులో కూడా. తన ఫీలింగ్స్ని అయితే కంట్రోల్ పెట్టుకుంటున్నారండి, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. హోప్ అయితే ఉంది మీ పర్సన్కి మీ రిలేషన్ విషయంలో, బట్ ఏ యాక్షన్ అయితే తీసుకోరండి మీ పర్సన్. ఏ యాక్షన్ కూడా తీసుకోలేని పరిస్థితులు అయితే మీ పర్సన్ ఉన్నారు మీ రిలేషన్ విషయంలోని. మీపై అయితే అట్రాక్షన్ ఉందండి, మీపై చాలా లవ్ అయితే ఉంది. మేబీ కొన్ని కారణాల వల్ల మీ నుంచి దూరంగా ఉంటున్నారండి మీ పర్సన్. మీ పర్సన్ అయితే తను ఏ డిసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు మీ రిలేషన్ విషయంలో అయితే.
మీ దగ్గరికి రావాలా వద్దా అనేది కూడా తనైతే ఇప్పుడు డిసిషన్ అయితే తీసుకోలేరండి మీ పర్సన్. భయంగా ఉందండి మీ పర్సన్కి. మీ రిలేషన్లో ఏదైనా డిసిషన్ తీసుకోవాలన్నా తను కమిట్మెంట్ ఇవ్వలేరు, ఆ రిలేషన్కి స్టెబిలిటీ ఇవ్వలేరు అని చెప్పి మీ పర్సన్ అయితే భయపడుతున్నారు. మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా తన ఫీలింగ్స్ని అయితే తనలో తానే దాచుకుంటున్నారండి, బయటకు కనబడనివ్వకుండా. పైకి మాత్రం స్ట్రాంగ్ పర్సన్లా ఉంటున్నారు మీ పర్సన్. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారండి మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో అయితే. మీ పర్సన్లో మార్పు ఎప్పటికల్లా వస్తుంది? మీ పర్సన్లో మార్పు అయితే ఇప్పుడప్పుడే వచ్చేలా అయితే కనిపిస్తలేదండి. ఎందుకంటే మీ పర్సన్ అయితే తన ఫోకస్ ప్రజెంట్ తన కెరియర్ మీదే పెట్టారు. తన కెరియర్ గురించి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్ అయితే. ఇదేనండి ఇవాళ రీడింగ్. కొంతమందికి ఫైల్ 1 కూడా రెజినేట్ అవ్వచ్చు, అంటే ఫైల్ 2 సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఒకవేళ అలా అయినా కూడా తీసుకోవచ్చండి. మీకు ఫైల్ 2 రిజినేట్ అయ్యిందా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫైల్ 2 అని చెప్పి. ఎవరికైతే ఫైల్ 2 ఎవరికైతే రెజినేట్ అయిందో వాళ్ళు ఫైల్ 2 అని చెప్పి కామెంట్ చేయండి. ఫైల్ 1 ఎవరికైతే రెజినేట్ అయిందో వాళ్ళు ఫైల్ 1 అని చెప్పి కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎవరైతే నా ఛానల్కి కొత్తగా వచ్చి చూస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంతమంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. Thank you అండి. Thank you for watching.